ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయమునందు రేపు అనగా 10వ తేదీ శుక్రవారం రోజున ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నవి. ఇంకొక విశేషం ఏంటయ్యా అని చెప్పంటే, ఈ యొక్క స్వామివారి యొక్క సన్నిధిలో మరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క ఉత్సవమూర్తులతో పాటుగా భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఉత్సవమూర్తుల యొక్క ఉత్తర ద్వార దర్శనం కూడా జరుగుతుంది. కాబట్టి మరి ఏకకాలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకొని దానికి సంబంధించినటువంటి రేపటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఎంతో చురుకుగా సాగుతూ ఉన్నవి. ఏ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి కావస్తున్నాయి. కనుక మరి భక్త మహాశయులంతా కూడా రేపు తెల్లవారుజామున 5 గంటలకు స్వామివారి యొక్క దర్శనంతో ప్రారంభమై రాత్రి 9 గంటల వరకు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. కనుక మరి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ మరి స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహాలను ఉత్తర ద్వార దర్శనంలో దర్శించుకొని మరి ఎంతో ప్రత్యేకతతో మరి స్వామివారి యొక్క పూలదండలను ఎక్కడో తయారు చేయించి రేపు తీసుకురావడం జరుగుతుంది. ఆ యొక్క పూలదండలతో మరి స్వామివారి యొక్క అలంకరణ జరుగుతుంది. కనుక మరి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు వచ్చినటువంటి ఉత్తర ద్వార దర్శనంలో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ప్రత్యేకంగా దక్షిణామూర్తి శంఖంతో మరి ప్రతి ఒక్కరికి కూడా తీర్థం ప్రసాదము తీర్థం ఇవ్వడం జరుగుతుంది. కనుక మరి భక్తులందరూ రేపు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనంలో విచ్చేసి స్వామిని సీతారామచంద్ర స్వామి వారిని, శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి రేపు జరిగేటటువంటి స్వామివారి యొక్క నామ సంకీర్తన కార్యక్రమాలలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు మీరు చూసేటటువంటిది స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు రంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నవి.
కనుక మరి పరిసర ప్రాంతాల యొక్క భక్తులందరూ, ప్రజలందరూ, అదేవిధంగా చిట్యాల గ్రామస్తులంతా కూడా రేపు స్వామివారి యొక్క ఉత్తర ద్వారదర్శన కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి యొక్క సేవా కార్యక్రమాలలో, స్వామివారి యొక్క నామ సంకీర్తన కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.